పట్టాభి పేల్చిన ఫిరన్ గులు ఏడవ భాగం ముప్పై ఒకటి ఐదు ఇరవై నాలుగు. పట్టాభి పంచాంగం పంచాంగం దానికి ఫార్వర్డ్ ఇంగ్లీష్లో రాశాడు. Puns to be interesting should be short and swift. Sanskrit and Telugu literature have elaborately worked out entire Slesha Kavyams. They may be of interest in pundits, but generally they are unender, under, unreadable and boring and serve no purpose, useful purpose. Puns come into their own in Chatu Padyalu and in the separate of its wit and whistle. Here the double meaning word is used to generate to concealed idea, which has a greater impact because it is subversive and subliminal. అలాగే puns, puns should not be mere play of ideas, sometimes even contrary ideas. Thus, puns are essentially intervelent, in, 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 irrelevant, finding the weak spots in obvious truths and are oblique comments on the state of affairs of present day society. I have always liked
WhatsApp audio.
I have always liked using puns. It is like having a hidden weapon under your sleeve. It is very effective, but the fruit hut, but the hurt is smoothed over by the humor it generates. It generates. It serves as a useful purpose in making society laugh at itself. Hence, pun, instead of being termed as the lowest form of humor, should be considered to be the highest order. Most of the puns in Panchangam have Spontaneously welled, welled up inside me, either during conversation or while reading the daily newspaper. I am thankful to my friend Doctor R V S Sundaram, who has already translated my Ragala Dozen into Kannada, has now taken the trouble in collecting these puns of mine and publishing them in a book form. Pattabhirama Reddy, Ramireddy, Ramareddy, January nineteen eighty. పసిడి మన్ పందుల పటాభి, పన్ అంటే పియుఎన్ పన్. జనవరి ఒకటి నుంచి ఫిబ్రవరి ముప్పై ఒకటి వరకు రోజుకో యాపిల్ పండు తింటూ డాక్టర్ను దూరంగా ఉంచమంటుంది ఇంగ్లీషు సూక్తి. పటాభి పంచకంలోని పసిడి పలుకుల విటమిన్ బి గుళికలను రోజుకొకటి చొప్పున సేవిస్తే తెలుగువాడి మనసుకి ఆరోగ్యం, ఉల్లాసం సిద్ధిస్తాయని నేను గ్యారంటీ చెప్పగలను. ఏ సిద్ధమకర ధ్వజానికి, వసంత కుసుమాకరానికి లేని పునరుజ్జీవన శక్తి ఈ మాత్రలకుంది. ఆలసించకండి, ఇవాళే మొదలు పెట్ట. పటాభిని నేను తెలుగుదేశానికి అతని ఫిడేల్ రాగాల డజన్ ద్వారా పరిచయం చేసి తర్వాత సంస్కార చిత్రంలో పటాభి యావత్ భారత కీర్తి పొందారు. అన్నట్టు ఆ చిత్రానికి అంతర్జాతీయ బహుమతి కూడా లభించింది. పటాభి ఆరుద్ర పన్నులలో సంపన్నుడని అభివర్ణించారు. పన్నులంటే ఇంగ్లీష్లో రెండర్థాల మాట. అలా ఆరుద్ర చేత అనిపించింది పటాభి ప్రభావం. ఈ పంచాంగంలో ఒకచోట నేసినా తీసినా బాధించేవి, వేసినా తీసినా బాధించేవి పన్నులు. అందులో చమత్కారాన్ని నేను విశదీకరించక్కర్లా. పటాభి ప్రభావం నుంచి ఆరుద్ర బయటపడలేదని ఒకప్పుడు నేను రాసి, ఆ మాట నేను అన్నందుకు కాబోలు అబ్బూరి వారి ప్రభావం నుంచి శ్రీశ్రీ ఎప్పటికీ బయటపడలేదని ఆరుద్ర ఎక్కడో రాయగా చదివా. ఎక్కడో కాదు, ఇటీవల వెలువడ్డ పటాభి కావ్య సంపుటి కయిత నా దయితలో ఆరుద్ర పట్టేననివా. ఆరుద్రది పొరపాటు. అబ్బూరి దావారి కృష్ణశాస్త్రి గారి భావ కవిత్వపు ప్రభావాన్ని నేను ఎప్పుడో వదిలించుకున్నా. గురజాడ ప్రభావం ఎప్పటికీ నా మీద ఉందంటే నేను కాదన్ను. వాసన్ ఉపవాసన్ జోకు నాదిగా చలామణి అవుతుంది. ఎందుకు నేను బాధపడు, అది నాకు కాది కాదని తెలుసు, పటాభిదే అని ఇప్పుడు తెలుసుకున్న అమ్మయ్య అని ఇక నిట్టూర్పు వెడవడానికి ఈ అవకాశాన్ని వినియోగించుక ప్రారంభించండిక పంచాంగ శ్రవణం. మద్రాసు శ్రీశ్రీ మద్రాసు పద్దెనిమిది మూడు డెబ్బై తొమ్మిది.
ప్రవాసాంధ్రీయం ప్రయోగాలకు ప్రసిద్ధుడు మా పట్టాభి. ఆయన తెలుగు కవితా ప్రపంచంలో తిరుగులేని పన్నుల అధికారి. పట్టాభి రాసిన పసిడి పన్నుల పలుకు పద్మాక్షరాలుగా మన మనస్సులో కలకాలం నిలుసు. పాశ్చాత్య వాద్యమైన ఫిడేలుమైన మన రాగాలు పలికిస్తున్నట్లే ఆధునిక తెలుగు కవిత్వం వినూత్న సృష్టి చేసి ఫిడేలు రాగాలకు జతకూర్చి చమత్కారం చేశాడు పట్టాభి. పంచాంగంలో కూడా నాకు అలాంటి చమత్కారం కని పంచాంగంలో నిజానికి చైత్ర వైశాఖ మాసాలుండాలి. అయితే ఈ పంచాంగంలో జనవరి నుంచి డిసెంబర్ వరకు ఇంగ్లీష్ నెలలున్నాయి. ఇలా పంచాంగాన్ని పంచాంగాన్ని కలిపి పౌరోహిత్యాన్ని చేశారు పట్టాభి. ఇది ప్రవాసాంధ్ర భారతి ప్రచురిస్తున్న మొదటి పుస్తకం. తర్వాత ఈ పుస్తకానికి అధ్యక్షుడిగా ఉండటానికి డాక్టర్ రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ గారు ఒప్పుకోవటమే గొప్ప అదృష్టం. నేడు ఆయన కీర్తిశేషులైన వారి సౌజన్య సంపత్తి మాకు మూలధనం. మా సంస్థ మొదటి కుసుమంగా తమ పంచాంగాన్ని ప్రచురించడానికి అంగీకరించిన పట్టాభి గారి హృదయపూర్వ హృదయంలో దయ ఉన్నది. పట్టాభి నేను భావ కవిని కాదు, అహంభావ కవినని చెప్పుకున్న ఆయనతో సన్నిహితంగా మెలిగేవారు. ఆయనలో నిరహంకార ప్రవృత్తి తప్ప మరేం కనపడదు. ఫిడేలు రాజాల డజన్కు ఇంట్రో వ్రాసి అందరినీ ఆసక్తి రేపించి రేగెత్తించిన శ్రీశ్రీ అడగ్గానే పంచాంగానికి కూడా మునుడి రాసినందుకు ధన్యవాదాలు. జ్యోతి మాసపత్రికలు పంతొమ్మిది వందల డెబ్భై నాలుగు అరవై నాలుగు పూర్తిగా వెలువడిన పంచాంగంలో కొంత భాగాన్ని మిత్రుడు సుబ్రహ్మణ్యం ఇచ్చారు. మిగిలిన దాన్ని మిత్రుడు శ్రీ ఆనంద్ జ్యోతి నుంచి కాపీ చేసి పంపారు. సౌత్ సాతా ఆన సౌత్ ఆనందవాణిలో పంపమంటే పాత ఆనందవాణి ఒక కవిగారు ఉత్తరం మొక్కు కూడా రాయ. కెవి రమణారెడ్డి గారు తమ వద్ద ఉన్న ఆనందవాణిలోని కొన్ని పనులు రాసి పంపారు. ఆయన దయతో రాసి పంపిన వాటిలో అమెరికా నుంచి దేశానికి దిగుమతి అవుతున్న మిషనరీలు మిషనరీలు అని అన్నది ప్రస్తుత ప్రతిలో లేదు. పాత దాంట్లో ఒక చోట మే పదిహేడు కమ్యూనిస్టు సోదరుడు అని ఉంటే సోషలిజం అని మార్చారు పఠం. అలాంటి చిన్న చిన్న పాఠాంతరాలు కొన్నాను. అడుగు వారికి గజమిత్తు ఉదారమిత్రులు వైశ్రీయులు అని సిఎస్ రెడ్డి. ప్రవాసాంధ్ర భారతికి ఆయన కొండంత అండగా ఉండబట్టి ఈ ప్రచురణ కార్యాన్ని చేపట్టగలిగారు. పట్టాభి పంచాంగం ప్రచురణ ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ వారు ధనహా సహాయం చేసినందుకు అకాడమీ తరఫున సహాయం చేయటమే కాక తామే స్వయంగా అమూల్యమైన విరాళం ప్రకటించి ఔదార్యం చూపించిన డాక్టర్ బి గోపాలరెడ్డి బెజవాడ గారికి వ్యక్తిగతంగా ప్రవాసాంధ్ర భారతి తరఫున అభినందనలు. పుస్తకాన్ని అందంగా ముద్రించి ఇచ్చిన అరవింద ముద్రణాలయం వారికి ధన్యవాదాలు. మిత్రులు డా K Sarvothaman, doctor K Purushottam, Ashwathanarayana, Chandrasekhar ఎన్నో విధాల సహాయపడి ప్రవాసాంధ్ర భారతి మిత్రులందరూ తలా ఒక చెయ్యి వేసి ఈ సాహిత్య రథాన్ని కదిలిస్తున్నారు. అందరికీ వందనాలు. మైసూర్ ఒకటి ఒకటి పంతొమ్మిది వందల ఎనభై. సుందరం అంటే ఆయన సంపాదకు. మొదలు జనవరి. పని పాటలన్న నాకు అయిష్టము, పాటలు వ్రాయటం నా పని. కులకాంతరం కులకాంత మధ్య వర్ణభేదం మటుకు కేసు, వర్ణభేదం మటుకేను. కులకాంత రంకులకాంత మధ్య వర్ణభేదం మటుకే, ఇంకో లేదు, అన్నీ సమానం. సత్యాగ్రహం అంటే సర్కారుతో చెరలాట. పూర్వకాలాల్లో మా మానహాని ప్రాణహానికి కారణభూతం. ఈనాడు ప్రాణహానికి హేతువు విమానహాని. రాజాజీ సౌమరస్యానికి మనగాడు, ఆద్యంతాలే అందుకు సాక్షి. చిన్మయానందం కొందరికి, చిన్మయానందం అనేకులు. చీనీ ఈనాడు తీపి కాదు కటు. ఉద్యోగులలో రెండు రకాల వారున్నారు, చేసేవారు కొందరు, కాజేసేవారు కొందరు. అపోజిషన్ పార్టీలకు పడకుండా ఉండటమే పతనానికి కాదు. సొంత సేద్యం వంత అని సమిష్టి సేద్యంలో మాధుర్యమని కమ్యూనిజం అంటూ. నౌకా వాణిజ్యంలో మన వంతులకు కాస్తగాని కోస్తాగాని రావడం జయంతి ధర్మాన. బంగారం మగిల్ చే స్మగిల్ చేసేది చాలామంది హేమా హేమి. టిటో మాత్రం కాడు డిట్టిటో, డిటో మాత్రం కాడు టిటో. అలాగే ఈనాడు అంతా తారుమారు. ఆశల మన్ను ముట్టినవి, ఆశలు మన్ మన్ను మిట్టి ముట్టినవి, ధరలు మిన్ను ముట్టినవి. మన్ను ముట్టాయి కింద, మిన్ను ముట్టాయి పై. హిమాలయాల్లో పోరాడిన మన సేనలకు చలి లేదు, గిలి లేదు. తప్పెల్ల నీది అంటే తప్పెల్లా నీది అంటుంది చైనా. అడుగువారికి గజమిత్తునట్టి ఉదార చిత్తుడు పండిట్జీ, అంటే లడక్ మొత్తం ప్రాంతం అప్పయ. మద్య నిషేధమంత విజయంతముగా లేదు, రాయలసీమ మటుకు సరాయలసీమ.
కాల్పు వల్ల వేల్పుగా కోరక వియత్నామ దేశపు వీర భిక్కులకు వెలయాలు చాలా ప్రియం, ఆరు చాలా సరసం. సధవ తలిరుబోడి విధవ తలబోడి. సధవ తలిరుబోడి విధవ తలబోడి అంటే బోడిగుండ. సారాయి తాగినవాడు షరాయి వీడిపోతున్నా తాను వైస్రా వైస్రాయిననుకుంటా. సారాయి తాగినవాడు షరాయి వీడిపోతున్న పంచె ఊడిపోతున్నా వాడు తాను వైస్రాయ్ వైస్రాయి అనుకుంటా. ద్రవ్యం యావత్తూ పోయింది ద్రవంలాగా. స్త్రీకి శృంగారము చీర అని సుమతి అంట. చీర లేకుండా స్త్రీ మరీ శృంగారవంతమంటాను నేను. పాపం చెయ్యకుండా గర్భం దాల్చింది క్రీస్తుమాత మరియం. గర్భం దాల్చకుండా పాపం చేయాలని కొందరు నారీమణుల కోరిక. గాంధీ మహాత్ములు ఒకరే, గాంధీ మహాత్ములు మటుకు పెక్కురు. సంఘమర్మం ఒకని కూతురు, మరొకనికి పెళ్ళాము, వేరొకడికి తల్లి కూడా. జ్ఞానం కన్నా సుఖప్రధానం, కన్కనే మనుస్మృతి కన్నా మనుచరిత్రకు సార్వజనీన. ఈ కాలం విద్యార్థులలో శాస్త్ర విజ్ఞానికి చాలా ప్రాముఖ్యం. అందులో మరిన్ని కామశాస్త్ర విజ్ఞానం. చాలామంది నీతివంతులుగా ఉండటం చాలినంత ధైర్యం లేకపోబట్టి అవినీతికి అది సాహసం కావాలి. ఈనాటి దంపతులకు ఆత్మనిగ్రహం కన్నా అపత్య నిగ్రహం ఉపయోగకరం. అది జనవరి. ఫిబ్రవరి. పాపం చేస్తే పశ్చాత్తాపడచ్చు, పాపం చేయకుండా కాలయాపన చేస్తే పశ్చాత్తాపడి లాభం. పరువు ప్రతిష్ట గల ఆట క్రికెట్. పదవి కోరను నేను, నేను కోరేది పెదవి. పంట పండించడంలో పూజ్యమైన కోతలు కోయటంలో మొనగ. వర్తమాన కాలంలో వంశ ప్రతిష్టకంత ప్రాముఖ్యం లేదు గుర్రాలలో తప్ప. హెరిడిటరీ అదే చెప్తారా. కాంగ్రెస్ వాళ్లకు వడకటం తగ్గి ఏకటం ఇచ్చింది. పంజాబ్ను ఐదు పది చేయటమే కాక మన దేశాన్ని సగం వంగదీశాడు మహమ్మద్ అలీ జిన్నా. పురాణాలు ఆరు మూడు చేస్తానంటాడు ఈవి రామస్వామి నాయక. మ్యావ్ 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 పెళ్లి కోత కాదు చీనా పులి. ప్రస్తుతం చాలామంది సినిమా ప్రొడ్యూసర్లు డబ్బు చేస్తున్నారు, డబ్బు చేయరు.
వంశ పంచశీలం నేడు పటా పంచశీలం. మాటలు తప్పుటకు మహాత్ముడు సరి, అల్పునికి మాట అలుంఘనీయ. విద్వేషాలు విపరీతమైనందున ఈనాడు ఆటలందు కూడా ఆడుకోవటానికి అర్ధద్వయం కలుగు. పాశ్చాత్య సంఘం తన స్నేహితులంతా తన భార్యను, తాను తన స్నేహితుల భార్యలను కామించుటకు వీలున్న వినోద విధానం. ముఖ్య విషయాలను తొలకనగా తొలకనగు వాటిని ముఖ్యంగా చూచుట భాగ్యవంతులకు అభ్యాసం. ధనం చాలా అనర్థకం. ధనం ఉండు కాని కన్నా అనర్థకం ధనం లేకుండా. ఎయిర్ హోస్టెస్ అంటే విమానవతి. మందు వల్ల యుద్ధంలో మనుషులు చస్తారు. తలకు అందం లోన ఉంది ఉన్న బుద్ధి, మీద ఉన్న పాగా కాదు. తలకు అందం లోన ఉన్న బుద్ధి, పైన ఉన్న తలపాగా కాదు. బాగుపడాలన్నా భయం వద్దు, భక్తి వద్దు. సర్వాధికారం ఉన్నప్పుడు ఆ అనుభవంలో అంత సంతోషం లేదు. భయముతో కూడిన అనుభవమే బ్రహ్మాండం. ఇదే పరకీయ ప్రేమకు హేతువు. స్కిన్ డాక్టర్ల వద్దకు పోవటం పొరపాటు, చర్మం వలిచేస్తారు. పాంచాలి పంచపాండవుల ఆది. కాంచనం కాంత కాదంబరి అనే జగత్తులో ముక్కాలు మిగిలింది నేను. కాదంబరి అంటే మధ్యమే. ప్రపంచంలోని అభ్యుదయం కల్ సాలాపాడు సంశయాత్మల వల్ల సమకూరింది. నిరాశ కన్నా దురాశ మంచిది. తమిళ దేశస్థులు గలాభా చేయటం తక్కువ, ఇంతకు వారి భాష అరవంగదు. నీవు కూర్చున్నట్టి డబ్బు ఇతరుల పాలు, నిజానికి నీవు అర్చించున్నదే నీ, నువ్వు ఖర్చించున్నదే ఖర్చు చేసేదే నీ. పురాణములు నాకు ఇచ్చలేదు, నాకు నచ్చినవి పుక్కిటి పురాణములు. రేపు మార్చిలో జరిగే పంచాంగం గురించి తెలుసుకో.